జై శ్రీకృష్ణ. హిందూ ఆలయాల్లోకి ఇతర మతస్థుల ప్రవేశంపై మద్రాస్ హైకోర్టు సంచలనమైన తీర్పును వెలువరించింది. ఇక మీదట తమిళనాడులోని అన్ని హిందూ దేవాలయాలలోకి అన్యమతస్థులను ధ్వజస్తంభం దాటి అనుమతించరాదు అని చెప్పి కోర్టు చెప్తోంది. అనుమతి నిరాకరణకు సంబంధించిన బోర్డులను సైతం ఏర్పాటు చేయాలి అని, అంటే దేవాలయాలలో పెట్టాలన్నమాట బోర్డులు. ఏమని? అన్యమతస్థులను ఈ హిందూ దేవాలయంలోకి అనుమతించే ప్రసక్తి లేదు. అన్యమతస్థులు ఎవరైనా సరే కోడిమారం లేదా ధ్వజస్తంభం అంటాం, ధ్వజస్తంభము దాటి దేవాలయం వైపుకు రావాల్సిన అవసరం లేదు అని చెప్పి బోర్డులు ఏర్పాటు చెయ్యండి అని మద్రాసు హైకోర్టు మధురై ధర్మాసనం న్యాయమూర్తి జస్టిస్ ఎస్ శ్రీమతి గారు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా హిందువులకు కూడా తమ మతాన్ని తమ వృత్తిని అభ్యసించుకునే ప్రాథమిక హక్కు ఉంది, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పి జడ్జి గారు వ్యాఖ్యానించారు. ముఖ్యంగా అండి, అరుల్మిగు పళని దండాయుతపాణి స్వామివారి ఆలయంతో పాటు ఉప ఆలయాలలోకి హిందువులను మాత్రమే అనుమతించేలా ప్రతివాదులకు ఆదేశాలు ఇవ్వాలి అని కోరుతూ డి సెందిల్ కుమార్ అనే వ్యక్తి మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ మీద విచారణ చేపట్టిన మధురై బెంచ్ అన్యమతస్థుల ప్రవేశాన్ని నిషేధిస్తూ అన్ని ఆలయాల ప్రవేశ ద్వారాల వద్ద డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేయాలి అని చెప్పి కోర్టు తెలియజేసింది. ఫస్ట్ అండి, పళని దేవాలయానికి సంబంధించి కోర్టు మెట్లెక్కారు. కోర్టు ఏకంగా మొత్తం తమిళనాడులో ఉన్నటువంటి అన్ని దేవాలయాల గురించి ప్రస్తావించింది. ప్రతి హిందూ దేవాలయంలో కూడా బోర్డులు పెట్టుకోండియా, అన్యమతస్థులను మేము లోపలికి అనుమతించము, బోర్డులు పెట్టుకోండి, డిస్ప్లే చేయండి అని చెప్పి కోర్టు చెప్పింది. ఎందుకంటే హిందువులకు తమ ఆచార వ్యవహారాలను పట్టించుకునే అవకాశము, తమ ఆచార వ్యవహారాలను పాటించే అవకాశము, అలాగే తమ వృత్తి విద్య అంటే వేద పాఠశాలలు కానీ అర్చకులకు సంబంధించిన విద్య కానీ అటువంటి వృత్తి విద్యలు ఏమన్నా ఉంటే వాటిని నేర్చుకోవడానికి కానీ ఖచ్చితంగా హిందువులకు హక్కు ఉంది. ఆ హక్కును కాలరాయడానికి ఎవరైనా సరే అన్యమతస్థులు ప్రయత్నం చేసినా సరే అటువంటి వాళ్లను ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లేదు, అసలు వాళ్ళని దేవాలయపు ఛాయ లోపలికే రానివ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి కోర్టు చెప్తోంది. అన్నట్టు అసలు కేసు ఎవరేశారనుకుంటున్నారు? తమిళనాడు ప్రభుత్వం అండి. ఒక సెక్యులర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ఈ కేసు వేస్తున్నాము అని చెప్పి కేసు వేశారు. ఏమన్నా తెలుసా, కొన్ని పురాతనమైన తమిళనాడు దేవాలయాలలో బోర్డులున్నాయి, అన్యమతస్థులను ప్రవేశింపనివ్వము అని చెప్పి, అన్యమతస్థులకు అనుమతి లేదని, అలా ఉండకూడదు, ఇది ఒక సెక్యులర్ దేశము, దేవాలయాలలోకి అన్యమతస్థులు అన్నటువంటిది ఏం లేదు, అందరినీ అనుమతించాల్సిందే, ఒకసారి పరిశీలించండి, ఆలోచించండి అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తూ నాన్ హిందూస్ తరపున కేసు వేసింది తమిళనాడులోని ప్రభుత్వము, ప్రభుత్వ శాఖలు. సో ఫస్ట్ కేసు పడింది వాళ్ళ నుంచండి. నాన్ హిందూస్ యొక్క హక్కులను రక్షించడానికి కావాల్సినటువంటి కేసు అన్నమాట ఇది, తమిళనాడు ప్రభుత్వం వేసిన కేసు. కంచే చేను మేస్తే అన్న సామెత మనకు గుర్తొస్తోంది కదా. మరి తమిళనాడులో ఎలాంటి పార్టీని ఎన్నుకున్నారో ప్రజలు మనం ఆలోచించుకోవచ్చు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కొడుకు ఏం స్టేట్మెంట్ ఇస్తాడు? భారతీయ సనాతన ధర్మాన్ని మశూచితోనో కలరాతోనో ఏ కోవిడ్తోనో పోలుస్తూ దాన్ని అణిచివేయాలి, ఎరాడికేట్ చేయాలి భారతీయ సనాతన ధర్మాన్ని అని చెప్పి వాడు కూస్తాడు. మన తెలుగు రాష్ట్రాలలో పరిస్థితి ఏంటో మనం చూస్తూనే ఉన్నాం. కమలం గుర్తుకు ఒక్క ఓటేయడానికి చెయ్యి ముందుకు రాదు చాలామందికి. కానీ అయోధ్యలో రామాలయం కావాలి, భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం భారతీయ జనతా పార్టీ కష్టపడుతుండాలి, ఇతర హిందూ సంఘాలు పోరాటాలు చేస్తుండాలి, వీధి పోరాటాలు, న్యాయపరమైన పోరాటాలు. అగో కేరళలో ఒక ఆయన రంజిత్ శ్రీనివాసన్ అని చెప్పి ఆయనను పొట్టన పెట్టుకున్నారు దుష్కర ముష్కరులు. ఇట్లా అందరూ బలైపోవాలి. కానీ కమలం గుర్తుకు ఓటేయడానికి మాత్రం కింద మీద పడతారు. ఏ ఏ రాష్ట్రాలలో అయితే భారతీయ జనతా పార్టీ లేని ప్రభుత్వం ఉందో ఆయా రాష్ట్రాలను ఒక్కసారి గమనించండి, అర్థమైపోతుంది. పశ్చిమ బెంగాల్ గమనించండి, అర్థమైపోతుంది. తమిళనాడు గమనించండి, అర్థమైపోతుంది. అఖండమైన సనాతన ధర్మానికి సంబంధించిన చరిత్ర ఉన్న ప్రదేశం అండి తమిళనాడు ప్రాంతం. రామానుజాచార్యుల వారు వంటి వారు, ఆళ్వారులు జన్మించినటువంటి ప్రదేశం తమిళనాడు ప్రదేశం. ప్రస్తుతం అక్కడ ద్రవిడియన్ మూమెంట్స్ అని రకరకాల మూమెంట్స్, రకరకాల ఉద్యమాలు చేస్తూ, నాస్తిక ఉద్యమాలు చేస్తూ, కమ్యూనిస్టు ఉద్యమాలు చేస్తూ, భారతీయ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తూ పుట్టుకొచ్చినటువంటి పార్టీ గద్దె మీద ఎక్కి కూర్చుంది. కేరళ తీసుకోండి, శంకర భగవత్పాదుల వారు జన్మించినటువంటి ప్రాంతం కాలడి కేరళలో ఉంది. ఇటువంటి కేరళ ప్రస్తుతం ఎవరి చేతుల్లో పడి నలిగిపోతుందో మీ అందరికీ తెలిసిందే. ఎన్నో ఏళ్లుగా ఎర్రచొక్కా ప్రభుత్వాలు కేరళను పరిపాలిస్తూ ఉన్నాయంటే ఒక్కసారి ఆలోచించండి. అదే ఉత్తరప్రదేశ్ ఒక్కసారి యోగి ఆదిత్యనాథ్ గారి చేతుల్లోకి వెళ్ళగానే ఎంత అద్భుతంగా పరిడవిల్లుతోందో భారతీయ సనాతన ధర్మం ఆలోచించండి. అక్కడ పెట్టే హైవేలు, రోడ్ల పేర్లు కూడా ఏ రామాయణాన్నో ఏ పురాణాన్నో అనుసరించినటువంటి పేర్లే పెడుతున్నారు. ఉదాహరణకు కాశీ విశ్వనాథ్ కారిడార్ డెవలప్ చేశారు. అక్కడ ఉన్నటువంటి పేర్లు చక్కగా శైవ సంబంధమైనటువంటి పేర్లు, శివపురాణంలో ఉన్నటువంటి పేర్లు, వాటన్నింటిని పెట్టే ప్రయత్నం చేశారు. అయోధ్య చుట్టుపక్కల హైవేలు, కొన్ని కొన్ని రోడ్లు కడుతూ ఉన్నారు, నిర్మిస్తూ ఉన్నారు. వాటికి పేర్లు చక్కగా లక్ష్మణుడి పేరో, భరతుడి పేరో, ఆంజనేయ స్వామి వారి పేరో, ఇట్లా రామాయణానికి సంబంధించిన పేర్లు పెడుతూ ఉన్నారు. అది వాళ్ళు చేస్తున్నారు అక్కడ. కారణం ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది అక్కడ ఆ రాష్ట్రాలలో. మరి మన రాష్ట్రాల పరిస్థితి ఏమిటి అనేది నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితి మీకు ఇంకా బాగా తెలియాలి అన్నట్టు మా ఛానల్లో అండి 2 రోజుల క్రితమే ఒక పాత వీడియోను రీపబ్లిష్ చేయడం జరిగింది. 1000 సంవత్సరాలలో ఆలయాలలో భారతదేశంలో ఎంత విధ్వంసం జరిగింది అని చాలా ఉదాహరణలు నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేశాను. శ్రీరంగం దేవాలయానికి సంబంధించిన ఉదాహరణ ఇచ్చాను, కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికి సంబంధించిన ఉదాహరణ ఇచ్చాను, మైసూరు దగ్గరలో ఉన్న పాండవపుర తాలూకాలో సోమనాథ్పుర దేవాలయానికి సంబంధించిన ఉదాహరణ ఇచ్చే ప్రయత్నం చేశాను. ఇందిరాగాంధీ పూరీ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం సమస్య వచ్చింది, ఏం జరిగింది అని చెప్పి ఒక ఉదాహరణ ఇచ్చే ప్రయత్నం చేశాను. అప్పుడెప్పుడో around the world in 80 days అని ఒక రచయిత రచించినటువంటి పాత పుస్తకంలో ఒక సీన్ను ఉదాహరించి వివరించే ప్రయత్నము చేశాను. ఇవన్నీ మనం చర్చించుకున్నాం కదండి 2 రోజుల క్రితమే. ఎందుకు భారతదేశంలోని కొన్ని దేవాలయాలలో ఇప్పటికీ బోర్డులు కనిపిస్తూ ఉన్నాయి, అన్యమతస్తులను ఎందుకు అనుమతించడం లేదు అని చెప్పి చాలా చాలా ఉదాహరణలు మనం చెప్పుకున్నాం. శ్రీరంగం దేవాలయానికి సంబంధించిన ఉదాహరణ 1-2 సందర్భాలలో కూడా మనం మాట్లాడుకున్నాం. శ్రీరంగం దేవాలయంలో ఆ శ్రీమన్నారాయణుడు పడుకొని ఉన్న విగ్రహం మనకు కనిపిస్తుంది. రంగనాథుడు, ఆయన 2 కళ్ళల్లో కూడా 2 డైమండ్స్ ఉండేవి. ఒక డైమండ్ ఎక్కడ పోయింది అనేది ఇప్పటివరకు తెలియదు. ఇంకొక కన్నులో ఉన్నటువంటి డైమండ్ ప్రస్తుతం రష్యాలో ఉంది. దానికి ఓర్లో డైమండ్ అని చెప్పి పేరు పెట్టారు. ఎత్తుకుపోయాడు ఒకడు, ఏదో వైష్ణవ భక్తునిలాగా మారిపోయినట్టు ఒక ఫ్రెంచ్ వాడు వేషం వేసుకొని కొన్ని రోజులు అక్కడే రంగనాథుని ఆలయంలో ఉండి భక్తి ప్రపత్తులతో తిరుగుతున్నట్టుగా తచ్చాడుతూ అక్కడున్నటువంటి అమాయకులైనటువంటి అర్చకులను నమ్మించి అక్కడక్కడే తిరుగుతూ అదను చూసి రంగనాథుని కళ్ళల్లో ఒక కన్నును తీసుకొని ఆ వజ్రాన్ని వాడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది రకరకాల చేతులు మారి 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 చివరకు ప్రస్తుతం రష్యాలో ఉందండి. ఓర్లోవ్ డైమండ్ అని చెప్పి మీరు టైప్ చేసినా కానీ మీకు వచ్చేస్తుంది గూగుల్లో. కన్ను ఆకారంలో ఉంటుంది. అది ఎలా వచ్చింది ఏంటి అన్నటువంటి చరిత్ర రష్యాలో ఉంది. దానికి సంబంధించిన చరిత్ర కూడా ఆరిజిన్ ఎక్కడ అంటే మన శ్రీరంగనాథ స్వామివారి దేవాలయంలో రంగనాథుడి విగ్రహంలో ఉన్నటువంటి ఒక కన్ను. మొన్న మనం అయోధ్య బాలక రాముని విగ్రహాన్ని దర్శించుకోగానే ఒక రకమైన తన్మయత్వానికి మనం లోనయ్యాం. ఎంత అందంగా ఆ శిల్పం మనకు దర్శనమిచ్చిందో, బాలరాముడు మనకు దర్శనమిచ్చాడో మనం చూసాం. దాంతోపాటు మనందరినీ ఆకర్షించినది బాలరామునికి అలంకరణ చేశారే వజ్ర వైడూర్యములతో, మరకతములతో, కెంపులతో చేసినటువంటి స్వర్ణాభరణములు. ఎంత అందంగా ఆపాదమస్తకం స్వామివారిని అలంకరించుకున్నాము మనందరం. ఎంతో భావోద్వేగానికి లోనయ్యాం. స్వామివారిని అలంకరించి మనం తృప్తి పడుతూ ఉన్నాం కదా. కానీ అందరి దృష్టి అలా ఎందుకుంటుందండి? ఎప్పుడు దొంగతనం చేద్దామా, ఎప్పుడు ఎత్తుకుపోదామా, సంపద ఎప్పుడు తరలిద్దామా? ముఖ్యంగా ఒకానొక సమయంలో ఈ భారతదేశాన్ని విదేశీయులు హస్తగతం చేసుకొని దండయాత్రలు చేస్తూ, ఆలయాల మీద లూటీలు చేస్తూ, విధ్వంసం చేస్తూ ఆ భయంకరమైన రోజుల్లో ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఎన్నెన్ని వజ్రాలు, ఎన్నెన్ని మరకతాలు, ఎన్నెన్ని కెంపులు, ఎన్నెన్ని స్వర్ణాభరణాలు, ఎంత సంపద భారతదేశం నుంచి తరలిపోయి ఉంటుందో విదేశాలకు ఒకసారి ఆలోచించండి. సంపద మీద కన్నేయడము, సంపద తరలించడం ఒకటి.
రెండోది, ఇక రకరకాల మత గ్రంథాలలో విగ్రహాలను పూజించకూడదు, విగ్రహాలను బద్దలు కొట్టండి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ వాళ్ళ మతాలు, కొన్ని మతాలు వాళ్ళకు బోధిస్తూ ఉండడం వల్ల దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో మత విద్వేషపు స్థాయిలో భారతదేశంలో రెచ్చిపోయినటువంటి ఔరంగజేబు లాంటి వాళ్ళు, బాబర్ లాంటి వాళ్ళు అబ్బో చాలామంది ఉన్నారు. అలావుద్దీన్ ఖిల్జీ లాంటి వాళ్ళు, తుగ్లక్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆలయాలను ధ్వంసం చేయడము, అక్కడ వాళ్ళకి సంబంధించిన కట్టడాలను కట్టే ప్రయత్నం చేయడము, కుదిరితే కుదరకపోతే అక్కడున్న సంపద ఎత్తుకుపోవడము, ఆలయాన్ని ధ్వంసం చేసేంతటి శక్తి సామర్థ్యాలు కనుక లేకపోతే ఆ ఆలయంలో ఉండే దేవీ దేవతల విగ్రహాల ముక్కులు చెవులు సుత్తులు తీసుకొని వచ్చి బద్దలు కొట్టడం. ఒకసారి విగ్రహం గనక భిన్నమైపోయింది అంటే ఆ విగ్రహాన్ని మనం పూజించం, గర్భాలయంలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని. ఆ విషయం కూడా వాళ్ళకి తెలుసు. అందుకని చెప్పి పూర్తి ఆలయాన్ని విధ్వంసం చేయలేక విగ్రహాల చెవులు ముక్కులు బద్దలు కొట్టినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ సోమనాథ్పుర దేవాలయం మైసూరు దగ్గర, చాలా చాలా అద్భుతమైన దేవాలయం. చూస్తే మనకు బాధ కలుగుతుంది, విగ్రహాల ముక్కులు చెవులు బద్దలైపోయి మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇదన్నమాట జరిగింది. ప్రస్తుతం అయితే మద్రాస్ కోర్టు చాలా చక్కటి నిర్ణయం తీసుకుంది. ధన్యవాదాలు.